Hi friends, welcome to Sritha Vantillu. ఈరోజు నేను మీకు గోధుమ పిండితో బొబ్బట్లు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. దీన్ని నేను ఒక కప్పు పచ్చి శనగపప్పుని 2 అవర్స్ నానబెట్టుకున్నాను. వాటిని ఇలా కుక్కర్లో వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ని తీసుకోవాలి. ఒక కప్పుకి 2.5 కప్పు వాటర్ని వేసుకొని దీన్ని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఫస్ట్ వెంటనే మూత పెట్టకూడదు. అందులో కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని కొంచెంసేపు ఉడికించుకోవాలి. దీనిపైన మూత పెట్టకుండా ఉడికించుకోవాలి. ఈ లోపల నేను ఓ బౌల్ తీసుకొని అందులో చిటికెడు ఉప్పు, 1 టీ స్పూన్ చక్కెర, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ చక్కెర అంతా బాగా కరిగిన తర్వాత గోధుమ పిండి వేసుకొని, ఈ గోధుమ పిండి కూడా ఒక కప్పు తీసుకున్నాను. దీన్ని మన చపాతీకి పిండిని ఎలా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. మనకి మైదాతో చేసుకుంటూ ఉంటాం కదా, మైదా అంత హెల్దీ కాదు కాబట్టి ఇలా గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. సేమ్ మన మైదా పిండితో ఎలా వస్తుందో అదే విధంగా సాఫ్ట్గా వస్తాయి బొబ్బట్లు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ పిండి ముద్దని వాటర్లో వేసుకోవాలి. ఇలా వాటర్లో వేసుకొని ఒక 10 నిమిషాలు ఉంచుకోవాలి. అంతకంటే ఎక్కువసేపు ఉంచకూడదు. జస్ట్ ఒక 10 నిమిషాలు ఉంచితే సరిపోతుంది. టైం పెట్టుకొని తర్వాత తీసేసేయండి వాటర్లోంచి. ఇక్కడ మనం పప్పు ఉడుకుతున్నప్పుడు పైన నురగలా వస్తుంది కదా, ఆ నురగని తీసేసేయాలి. ఇది ఇంపార్టెంట్ అనమాట. ఈ విధంగా నురగలా వచ్చిన తర్వాత గరిటతో తీసేసేయాలి, దీన్ని పడేసేయాలి. తర్వాత మూత పెట్టేసుకుని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు పప్పును ఉడికించుకోవాలి. ఈ లోపల బెల్లంని కరిగించుకుందాం. ఏ కప్పుతో అయితే పచ్చిశనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తీసుకున్నాను. అంటే ఒక కప్పు కంటే కొంచెం ఎక్కువ, 1.25 కప్పు వరకు బెల్లం తీసుకుని హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకుని బెల్లంని బాగా కరిగించుకోవాలి. 10 నిమిషాలు అయిపోయిన తర్వాత ఈ పిండి ముద్దని వాటర్లోంచి తీసేసేయాలి. తీసేసేసి దీన్ని బాగా ఆయిల్ వేసుకొని చేతితో ఒక 10 నిమిషాలు మర్దన చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి ఇది చాలా సాఫ్ట్గా మైదాతో పిండి కలిపినప్పుడు ఎలా వస్తుందో అలా సాగుతూ వస్తుందన్నమాట. ఇది చేతికి అంటుకుంటూ ఉంటుంది కాబట్టి ఒక 3-4 స్పూన్ల వరకు నెయ్యి ఆయిల్ వేసుకుంటూ పిండిని బాగా మర్దన చేసుకోవాలి. ఇది చేతికి అంటుకుంటూ ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో ఆయిల్ వేసుకుంటూ బాగా మర్దన చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకుంటూ బాగా మర్దన చేసుకోవాలి.
ఈ విధంగా బాగా మర్దన చేసుకున్న తర్వాత దీన్ని మూత పెట్టేసుకొని ఒక గంట సేపు పిండిని బాగా నాననివ్వాలి. అప్పుడు పిండి అనేది చాలా సాఫ్ట్గా వచ్చేస్తుంది. దీన్ని ఒక గంట సేపు పక్కన పెట్టేస్తాం. ఈ లోపల మనకి పప్పు అనేది ఉడుకుంటుంది. ఉడికిన తర్వాత ఈ వాటర్ అంతటి వంపేసుకోవాలి. స్ట్రైనర్లో వేసుకొని వడగట్టుకొని ఈ వాటర్ని పడేయొద్దు. మీరు పప్పుచారు కానీ రసం కానీ పెట్టుకున్నప్పుడు రసంలో వాడుకోండి, వాటర్ని పడేయొద్దు. ఇలాగ కంప్లీట్గా వాటర్ ఏం లేకుండా చూసుకోవాలి. మీరు పప్పుచారు కానీ సాంబార్ కానీ చేస్తున్నప్పుడు ఈ వాటర్ని అందులో వేసేసుకోండి. తర్వాత అదే కుక్కర్ గిన్నెలో మనం బెల్లం కరిగించుకున్నాం కదా, కరిగించుకున్న బెల్లాన్ని వడగట్టుకోవాలి. ఏదైనా నలకలు ఉంటే వచ్చేస్తాయి, సెపరేట్ అయిపోతాయి. మళ్ళీ స్టవ్ పైన కరిగించిన బెల్లాన్ని పెట్టుకొని బాగా మరిగించుకోవాలి. ఇలా తెరులుతూ ఉన్నప్పుడు ఉడికించుకున్న పచ్చిశనగపప్పు కూడా వేసుకొని ఈ పప్పు అనేది బాగా దగ్గరకు వచ్చేంత వరకు కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ పప్పు అనేది ఈ సిరప్ని బాగా పీల్చుకునేంత వరకు అడుగంటుకోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూసారా, ఈ విధంగా దగ్గరకు వచ్చేసిన తర్వాత స్టవ్ కట్టేసుకోవాలి. నేను ఇలాచి పౌడర్ కూడా వేస్తున్నాను. ఇలాచి పౌడర్ వేసుకుని బాగా కలుపుకొని చూసారా, దగ్గరికి వచ్చేసింది. పప్పు అంతా బెల్లం పాకంని పీల్చేసుకుంది. స్టవ్ కట్టేసుకొని దీన్ని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్ట్రైనర్లో వేసుకొని మొత్తం వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకొని, ఇది వేడిగా ఉంటుంది కాబట్టి ఒక గ్లాస్ సహాయంతో ఇట్లాగా ఇలా ప్రెస్ చేస్తుంటే మనకి ఈ కింద నుంచి పేస్ట్ అనేది వస్తుంది అనమాట. మనకి ఇక్కడ పప్పు అనేది ఉండదు, మెత్తటి పేస్ట్ లాగా వచ్చేస్తుంది, కిందకి దిగుతుంది. వేడిగా ఉంటుంది కాబట్టి చేత్తో ఆడడం కష్టం కాబట్టి నేను ఇక్కడ గ్లాస్ సహాయంతో ఇట్లాగా స్ట్రైనర్లో వేసి బాగా ప్రెస్ చేస్తున్నాను. ఆ హోల్స్ నుంచి మెత్తటి పేస్ట్ అనేది వస్తుంది. ఇది కొంచెం చల్లారిన తర్వాత మీరు చేత్తోనే మ్యాష్ చేత్తోనే ప్రెస్ చేసేయవచ్చు. చూసారా, మెత్తటి పేస్ట్ లాగా కిందకు వచ్చేసింది. అదేవిధంగా పప్పు అంతటిని ఈ విధంగా కొంచెం చల్లారిన తర్వాత చేత్తో అనేసుకోవచ్చు. ఈ విధంగా మెత్తటి పేస్ట్లా వచ్చేసింది కదా, దీన్ని మనం చిన్న చిన్న బాల్స్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది. చూసారా, ఈ విధంగా అన్ని బాల్స్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం.
ఈ లోపల మనకి పిండి అనేది బాగా నానుంటుంది, గోధుమ పిండి బాగా నానుంటుంది. చూసారు ఎంత సాఫ్ట్గా ఉందో. సేమ్ మనకి మైదా పిండి కలుపుకుంటే ఎలా ఉంటుందో అంత సాఫ్ట్గా సాగుతూ ఉంటుందన్నమాట. మనకి ఇది చేతికి అంటుకుంటూ ఉంటుంది కాబట్టి చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని బాల్స్ చేసుకోవాలి. ఇది చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది. చేతికి అంటుకుంటుంది కాబట్టి నేను ఇక్కడ మధ్య మధ్యలో చేతికి ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. ఈ విధంగా రౌండ్ రౌండ్గా బాల్స్ చేసుకున్నట్టయితే ఇవి అన్నీ సమానంగా ఒకే సైజులో వస్తాయి బాల్స్ అనేవి. ఇలాగా బాల్స్ చేసుకున్న తర్వాత ఒక బటర్ పేపర్ తీసుకొని ఆ బటర్ పేపర్కి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకొని ఈ గోధుమ పిండి ముద్దను తీసుకొని దీన్ని చేత్తోనే ప్రెస్ చేసేయచ్చు, అంత సాఫ్ట్గా ఉంటుంది. ఇలా చేత్తో ప్రెస్ చేసుకొని మధ్యలో ఈ స్టఫింగ్ని పెట్టేసుకొని ఇలా క్లోజ్ చేసేసుకోవాలి. రోలింగ్ పిన్తో రోల్ చేయాల్సిన అవసరం లేదు, చేత్తోనే ప్రెస్ చేసేయవచ్చు. చేతికి మధ్య మధ్యలో ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుంటూ ఇలా చేత్తోనే ఈజీగా ప్రెస్ చేసుకోవచ్చు. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా ప్రెస్ చేసుకోండి. సేమ్ మనకి మైదా పిండితో చేసిన బొబ్బట్లు ఎలా ఉంటాయో అదే విధంగా సాఫ్ట్గా ఉంటాయి. బటర్ పేపర్ మీద ప్రెస్ చేసుకున్నట్లయితే మనకి ఇది చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇలా ప్రెస్ చేసుకొని ప్యాన్ కొంచెం వేడెక్కిన తర్వాత ఈ విధంగా ప్యాన్ పైన వేసేసుకోవాలి. ప్యాన్ పైన దీన్ని ఒక 2 to 3 minutes లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. మీరు వెంటనే దీన్ని తిప్పేశారంటే ఈజీగా తునిగిపోతుంది. ఇది చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఒక 2 to 3 minutes వరకు మీరు దీన్ని కదపొద్దు. చుట్టూ నెయ్యి వేసుకొని కాల్చుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. మీరు వెంటనే తిప్పేసారంటే చినిగిపోతుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి 2 to 3 minutes లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కాల్చుకొని రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది కాలడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి మధ్యలో మనం ఇంకోటి కూడా చేసుకుందాం. ఎలా ప్రెస్ చేసుకోవాలి మళ్ళీ ఇంకోసారి చూపిస్తాను. బటర్ పేపర్కి ఆయిల్ అప్లై చేసేసుకొని పిండి ముద్దను తీసుకొని మధ్యలో స్టఫింగ్ పెట్టేసుకొని ఈ విధంగా క్లోజ్ చేసేసుకోవాలి. పిండి చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి చేత్తోనే ప్రెస్ చేసేసుకోవచ్చు.
మరి ఎక్కువ పల్చగా కాకుండా మీడియంగా ప్రెస్ చేసుకోండి. మనకి మామూలుగా బొబ్బట్ల షాప్స్లో కొన్నప్పుడు బొబ్బట్ల పైన బటర్ పేపర్ పెట్టిస్తారు. ఎందుకంటే అవి చాలా సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి ఒకదానికొకటి అంటుకొని చినిగిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి బొబ్బట్లు చేసిన తర్వాత ఒక బొబ్బట్టు పైన ఒక బటర్ పేపర్ పెట్టేసి దానిపైన మళ్ళీ ఇంకొక బొబ్బట్టు పెట్టేసి అట్లా కవర్ చేస్తారనమాట. వీటిని కూడా మీరు అదేవిధంగా స్టోర్ చేసి పెట్టుకోండి. ఒకదానిపైన ఒకటి పెట్టేశారంటే అవి మనకి అంటుకోపోయేసి మొత్తం స్టఫింగ్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. చూసారా, ఎంతో టేస్టీగా ఉంటే హెల్దీ అయిన గోధుమ పిండితో బొబ్బట్లు రెడీ అయిపోయి చాలా చాలా టేస్టీగా ఉంటే ఆరోగ్యానికి కూడా మంచిది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మాత్రం మర్చిపోకండి.